వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నూట డెబ్బై ఒకటో పాట పాడుకుందాం. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు, నన్ను ప్రేమింప మానవ రూప మేతి దానముగా జీవము సిల్వాపై నిచ్చి కన్నదలిదాండ్రులా ఎన్నాదాముల ప్రేమ కన్నా మించిన ప్రేమతో యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించిన నా వలన ఫలమున్గోరు. ఆహాని వంటి పుణ్యునికి నా వంటి పాపితో కేవలం వేమీ లేక యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మత్తయి సువార్తలో నుండి ఆయా వ్యక్తుల ద్వారా మనం నేర్చుకునే విషయాలను గురించి మనం చూస్తే ఈరోజు పదవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ రెండవ వచనం నుండి నాలుగవ వచనం వరకు ఉన్న భాగంలో యేసుక్రీస్తు యొక్క శిష్యుల పేర్లన్నీ ఇవ్వబడుతూ ఉన్నాయి. ఇందులో మొదటిగా నలుగురిని మనము ఆల్రెడీ ధ్యానం చేసుకున్నాం. సీమోను పేతురు, అంద్రేయ, జెబెదయి కుమారులకు యాకోబు, యోహాను, ఈ నలుగురిని మనం చూసుకున్నాం. ఈరోజు మూడవ అధ్యాయ మూడవ వచనంలో చెప్పబడుతూ ఉన్న ఫిలిప్పును గురించి మనము ధ్యానం చేసుకుంటాం. ఈ ఫిలిప్పు అనే వ్యక్తి పన్నెండు మంది యేసుక్రీస్తు యొక్క శిష్యుల్లో ఈయన కూడా ఒకనిగా మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త పదవ అధ్యాయము మూడవ వచనంలో, అలాగే మార్కు సువార్త మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, లూకా సువార్త ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో, ఈ మూడు భాగాల్లో సమదృక్పథ సువార్తల్లో ఈయనను కూడా యేసుక్రీస్తు శిష్యుల్లో ఒకరిగా ఈ సువార్థికులు ముగ్గురు చెప్పినప్పటికీ అంతకు మించిన ఇన్ఫర్మేషన్ కానీ ఏది కూడా ఫిలిప్పు గురించి ముగ్గురు సువార్థికులు చెప్పరు. కానీ యోహాను సువార్తలో ఆయన గురించి మనం ఎక్కువగా చూస్తాం. అయితే ఆయనలో మనం ధ్యానం చేసుకోబోయే అంశాలను చూస్తే చాలా ప్రాముఖ్యమైనవి రెండు విషయాలను మనము నేర్చుకుంటాం. మొదటిగా యిర్మీయా గ్రంథంలో మనము దేవుడు చేసిన ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటే యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం చూస్తాం. ఇక్కడ మీరు నన్ను వెదకిన ఎడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, నేను నన్ను నేను మీకు కనబరుచుకొందును, ఇదే యెహోవా వాక్కు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వాగ్దానం దేవుడు ఏదైతే చేస్తూ ఉన్నాడో మీ పూర్ణ మనస్సుతో నన్ను వెతికితే నన్ను నేను మీకు కనబరుచుకొందును అనే ఆ వాగ్దానము ఫిలిప్పు జీవితంలో ఖచ్చితంగా నెరవేరినట్లుగా మనం చూస్తాం. కారణం ఏంటంటే యేసుక్రీస్తును ఫిలిప్పు కనుగొన్నన్ని విధాలుగా వేరే ఏ శిష్యుడు కూడా కనుగొనలేదు. కారణం ఏంటి అని అంటే ఎన్ని రకాలుగా ఫిలిప్పు యేసుక్రీస్తును కనుగొన్నాడు అని మనం చూస్తే మొట్టమొదటిగా యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. మొదటిగా ఆయన యేసు యేసును గురించి బాప్తిస్మమిచ్చు యోహాను ఏదైతే ప్రకటన చేస్తూ ఉన్నాడో ఆ బాప్తిస్మమిచ్చు యోహాను యొక్క బోధ ద్వారా మొట్టమొదట యేసుక్రీస్తును ఆయన కనుగొన్నాడు. అదే మనం చూస్తే మొదటి అధ్యాయము నలభై నాలుగవ వచనంలో మనం చూస్తాం. ఎందుకంటే అక్కడ ఫిలిప్పుతో ఆయన మాటల ఫిలిప్పు ఇక్కడ చెప్తూ ఉన్న మాటలు మనం చూస్తాం. నలభై మూడు నుండి నలభై ఐదు వరకు చదువుకుంటే, మర్నాడు ఆయన గలిలయలో గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించమని అతనితో చెప్పెను. ఫిలిప్పు బేత్సైదా వాడు, అనగా అంద్రేయ పేతురు అను వారి పట్టణపు కాపురస్తుడు. ఫిలిప్పు నతనయేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలు ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను. కాబట్టి మొదటిగా ఆయన బాప్తిసం ఇచ్చి యోహాను యొక్క బోధ ద్వారా వింటూ ఉన్నాడు. రెండవది ఇక్కడ ఆయన చెప్తూ ఉన్న ఈ యొక్క మాటలు మనం చూస్తే నలభై ఐదవ వచనంలో ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలు ఎవరిని గూర్చి వ్రాసిరో అనే మాట చెప్తున్నప్పుడు లేఖనాలలో ఆయన యేసుక్రీస్తును కనుగొన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి మోషే ఇంకా ధర్మశాస్త్రము ప్రవక్తలు ఎవరిని గూర్చి వ్రాసిరో అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. అంటే ఆయన సునగోగుకు వెళ్ళినప్పుడు ఆ యొక్క బోధల్లో కానీ, లేకపోతే పర్సనల్గా ఆయన వాక్యము చదువుకున్నప్పుడు కానీ, ధర్మశాస్త్రాన్ని చదువుకున్నప్పుడు కానీ, లేకపోతే బాప్తిస్మమిచ్చు యోహాను యొక్క బోధ ద్వారా కానీ, వీటన్నింటి ద్వారా యేసుక్రీస్తు కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు ఎప్పుడైతే ఆయనను చూచి నన్ను వెంబడించు అనే మాట అంటూ ఉన్నాడో, వ్యక్తిగతంగా ఇప్పుడు యేసుక్రీస్తును ఆయన చూస్తూ ఉన్నాడు. కాబట్టి మూడు రకాలుగా ఆయన యేసుక్రీస్తును కనుగొన్నాడు. ఒకటి, బాప్తిస్మమిచ్చు యోహాను యొక్క బోధ ద్వారా ఆయన యేసుక్రీస్తును కనుగొన్నాడు. రెండవది, లేఖనాలలో యేసుక్రీస్తును గురించి చదివి దాని యందు విశ్వాసం ఉంచుట ద్వారా ఆయనను చూడక ముందే ఆయనను ఎరిగి ఉన్నాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు నన్ను వెంబడించమని చెప్తూ ఉన్నాడో వ్యక్తిగతంగా ఆయనను చూస్తూ ఉన్నాడు, ఎరుగుతూ ఉన్నాడు. అది చూస్తూ ఉండగానే ఆయన చెప్తూ ఉన్న మాట జస్ట్ చూస్తూ ఉన్నాడు, వెంబడించమన్నాడు. కానీ వెంటనే ఆయన ఈ మాటలన్నీ ధర్మశాస్త్రంలో మోషే ప్రవక్తలు ఏదైతే చెప్తూ ఉన్నారో అనే మాట అనేసరికి ఆయన గురించి విని ఎదురు చూచేవాడిగా ఉంటున్నాడు. కాబట్టి ఆయనను చూడగానే మిక్కిలి ఆనందంతో ఆయన నతనయేలు దగ్గరకు వచ్చి ఆ మాటలు చెప్పినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, పూర్ణమైన హృదయంతో ఒకవేళ మనం దేవుణ్ణి వెతికినట్లయితే దేవుడు ఏదైతే యిర్మీయాలో చేసిన వాగ్దానాన్ని ఫిలిప్పు జీవితంలో నెరవేరుస్తూ ఉన్నాడో అదే విధంగా మనము వెతికినట్లయితే మన మన మనకు కూడా దేవుడు తనను తాను కనబరుచుకుంటాడు. అనేక సార్లు మనము ఆ విధంగా దేవునిని వెతకడంలో మనము విఫలమైపోతూ ఉంటాం. కాబట్టి మనము దేవునిని ఫిలిప్పు వలె వెతకడానికి, ఆయన గురించి ఎదురు చూచే వాళ్ళుగా ఉండడానికి మనము ప్రయత్నం చేయాలి. కాబట్టి మొదటిది, ఫిలిప్పు ద్వారా ఏ విధంగా మనము క్రీస్తును ఎరగవచ్చో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. రెగ్యులర్ గా మనము చదువుతూ ఉన్నాం, వాక్యం చదువుతూ ఉన్నాం, కానీ దేవుణ్ణి కనుగొనలేకపోతా ఉన్నాం. ప్రార్థన చేస్తూ ఉన్నాం, దేవుణ్ణి కనుగొనలేకపోతూ ఉన్నాం. ఆయన యొక్క స్వరం వినిపిస్తూ ఉన్నప్పటికీ అనేక సార్లు నిర్లక్ష్య పెట్టి ఆయనను గ్రహించలేని వాళ్ళుగా మనం ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా మనం చూస్తే ఆయన ఏ విధంగా అయితే చూస్తూ ఉన్నాడో మనము కూడా ఆ దేవునిని చూచే అవకాశము ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. ఎందుకంటే దేవుడు మార్పు లేనివాడు. పేతురు రాసిన పత్రికలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఒకసారి యేసుక్రీస్తు మానవ రూపంలో వచ్చి వెళ్ళిపోయాడు కాబట్టి ఇక శారీరక నేత్రాలకు ఆయన ఒకవేళ మనకు కనిపించనప్పటికీ పేతురు రాస్తూ ఉన్న ఈ పత్రికలో మనం చూస్తే పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలను మనం చదువుకుందాం. మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కళ్ళారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పనశక్యము గాని మహిమాయుక్తమైన సంతోషము గలవారమై ఆనందించుచున్నారు అనే మాటను చెప్తూ ప్రకటన గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనంలో ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచుందురు. మనము నిజంగా ఆ దేవునిని వెతికినట్లయితే ఆయన దాసులం అవుతాం. ఆయన ముఖదర్శనము చేస్తూ ఆయనను మనము సేవించే అవకాశము తప్పకుండా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాకుండా యేసును ఆయన ఎలా కనుగొన్నాడు, యేసును కనుగొన్నప్పుడు ఎన్ని రకాలుగా ఆయనను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసినప్పటికీ సరిగా అర్థం చేసుకోలేకపోయినాడు. ఎందుకంటే ఆ యేసు మనం అనుకున్న దానికంటే కూడా చాలా గొప్పవాడు. ఫిలిప్పు అనుకున్న దానికంటే కూడా యేసుక్రీస్తు గొప్పవాడిగా మనం చూస్తూ ఉన్నాం. మూడు సందర్భాలను మనం జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదటిది యోహాను సువార్త ఆరవ అధ్యాయము మొదటి నుండి పద్నాలుగు వచనాల భాగంలో మనం చూస్తే అక్కడ ఐదు వేల మంది పురుషులకు ఆయన ఆహారాన్ని పంచిపెట్టిన ఆ సందర్భాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ఆ సమయంలో అనేక మంది అక్కడికి కనిపిస్తూ ఉన్నారు, వారి దగ్గర ఆహారం లేదు. ఆ సమయంలో యేసుక్రీస్తు ఫిలిప్పుతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఉన్న ఇంతమందికి ఒకవేళ మనం ఆహారము అని అంటే ఆయన అంటూ ఉన్నాడు కదా, రెండు వందల దేనారాలకు మించి మనము ఖర్చు పెట్టాల్సి వస్తుంది, అంత మన దగ్గర లేదు అనే మాటలే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇందులో ఆయన మిస్ అయినది ఖచ్చితంగా మనం కూడా ఆయా సందర్భం వచ్చినప్పుడు మిస్ అయ్యేది ఏంటి అని అంటే, అప్పటికే కానా వివాహంలో యేసుక్రీస్తుతో పాటు ఆయన ఉన్నాడు. కంప్లీట్ గా అయిపోయి ఏమీ లేని దగ్గరనే విందుకొచ్చిన ప్రతి వారికి అవసరమైనంత సమృద్ధిగా శ్రేష్టమైన ద్రాక్షరసాన్ని యేసుక్రీస్తు తయారు చేశారు. ఆ విషయం ఫిలిప్పుకు తెలిసినప్పటికీ ఆ సందర్భంలో ఆయన జ్ఞాపకం చేసుకోలేకపోతూ ఉన్నాడు. యేసుక్రీస్తు గుచ్చి గుచ్చి రెండు మూడు సార్లు ఆయన అడిగినప్పుడు ఎక్కడి నుండి తెస్తావు, ఎంత ఖర్చు అవుతుంది, ఇవి యేసుక్రీస్తు అడిగినప్పుడు లోకరీతిగా అప్పటికప్పుడే ఆలోచిస్తూ ఉన్నాడు తప్ప ఎదురుగా ఉన్న ఆయన యొక్క శక్తిని ఆయన ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోలేకపోతూ ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పంచిపెడుతూ ఉన్నాడో అప్పుడు తన యొక్క పొరపాటును ఆయన గ్రహించగలుగుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా అనేక సార్లు అనేక సార్లు సరి అయిన సమయంలో దేవుని శక్తిని గురించి సరి అయిన విధంగా జ్ఞాపకం చేసుకోవడంలో విఫలమైపోతూ ఉంటాం. రెండవసారి మనం చూస్తే యేసుక్రీస్తు ప్రేమలో కూడా గొప్పవాడని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. ఒకానొక సందర్భంలో యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలను మనం చూస్తే అక్కడ గ్రీకులు కొంతమంది యేసుక్రీస్తును కలవడానికి వచ్చిన ఆ సందర్భాన్ని మనం చూస్తాం. ఇరవై ఇరవై ఒకటి వచనాలు పన్నెండవ అధ్యాయంలో ఆ పండుగలు ఆరాధింప వచ్చిన వారిలో కొందరు గ్రీసు దేశస్థులు ఉండిరి. వారు గలిలయలోని బేత్సయిదా వాడైన ఫిలిప్పు నొద్దకు వచ్చి, అయ్యా, మేము యేసును చూడగోరుచున్నామని ఆయనతో చెప్పగా ఫిలిప్పు వచ్చి అంద్రేయతో చెప్పెను. ఆ గ్రీకులు అనే వాళ్ళు ఒక రకంగా అన్యులు కాబట్టి అన్యులతో ఆయన సహవాసం చేస్తాడా లేదా, ఆయన మాట్లాడడానికి అంగీకరిస్తాడా లేదా అనే ఒక చిన్న అనుమానంతో యేసుక్రీస్తు దగ్గరికి కాకుండా అంద్రేయ దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. కానీ ఆ తర్వాత అంద్రేయ ఆయన ఇరువురు కలిసి వాళ్లను యేసుక్రీస్తు దగ్గరికి తీసుకొని పోయినప్పుడు ఆయన వారితో మాట్లాడిన ఆ విధానాన్ని బట్టి యేసుక్రీస్తు యొక్క ప్రేమను ఆయన అర్థం చేసుకోగలుగుతూ ఉన్నాడు. క్రీస్తు యొక్క ప్రేమ ఎంత గొప్పదో ఆయనకు అప్పుడు అర్థమవుతా ఉంది. ఆ దినాన అప్పుడున్న పరిస్థితులను బట్టి ఆయన యొక్క ప్రేమ ప్రేమను ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. కానీ మనకు ఈ దినాన క్రీస్తు యొక్క ప్రేమ ఎంత ఉన్నతమైనదో ఖచ్చితంగా తెలుసు. కారణం ఏంటంటే మనమందరము కూడా చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు మనందరి నిమిత్తము తన ప్రాణం పెట్టడానికి సైతం వెనకాడని ప్రేమగా క్రీస్తు ప్రేమను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు శక్తిలో గొప్పవాడు, ఆయన ప్రేమలో కూడా గొప్పవానిగా మనం చూస్తూ ఉన్నాం. చివరిగా మనం జ్ఞాపకం చేసుకుంటే యేసుక్రీస్తు వ్యక్తిగతంగా కూడా గొప్పవాడు. కారణం ఏంటంటే ఈ యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో తన యొక్క మరణం గురించి, తాను వెళ్ళి అందరికీ స్థలము సిద్ధపరచడం గురించి ఆయన శిష్యులకందరికీ చెప్తూ ఉన్నారు. ఆ విషయాలు వారు విన్నప్పటికీ కూడా మరీ ఎక్కువగా తెలుసుకోవాలనే ఆసక్తి ఉండి ఎనిమిదవ వచనము మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ అప్పుడు ఫిలిప్పు, ప్రభువా తండ్రిని మాకు కనబరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా ఆయన యొక్క ఆసక్తిని గమనించిన యేసుక్రీస్తు మరీ ఎక్కువగా దగ్గర పెట్టుకొని అన్ని విషయాలు మరలా ఆయనకు బోధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వ్యక్తిగతంగా వ్యక్తిగా ఎంత గొప్పవాడో ఆయన గ్రహించగలుగుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా ఆయా సందర్భాల్లో యేసుక్రీస్తును, దేవుణ్ణి ఒకవేళ మనము సరైన విధంగా అర్థం చేసుకోలేకపోవచ్చు, జ్ఞాపకం చేసుకోలేకపోవచ్చు. అయినప్పటికీ క్రీస్తు మనల్ని క్షమించేవాడుగా ఉంటాడు. ఆ మూడు సందర్భాలు మనం జ్ఞాపకం చేసుకున్న సందర్భాల్లో ఫిలిప్పు క్రీస్తు అంచనాలకు తగినట్లుగా లేకపోయినప్పటికీ క్రీస్తు ఆయనను దండించలేదు, కానీ ఆయనను ప్రేమిస్తూ ఉన్నాడు. అటువంటి స్వభావమే కలిగిన మనం కూడా అనేక సార్లు దేవునికి దూరం అయిపోయే పరిస్థితుల్లో ఉన్నా, ఆయన ఔన్నత్యాన్ని, ప్రేమను గుర్తించలేకపోయినా ఆయన మనల్ని క్షమించి చేరదీసుకునేవాడుగానే ఉంటాడు. కాబట్టి మనము ఆయనను చేరడానికి, ఆయన ద్వారా ఆశీర్వాదాలు పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, సమయంలో ప్రత్యేకంగా నేటి దినాన ఫిలిప్పు ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, వినిన వాక్యమును మా హృదయాల్లో భద్రపరచుకొని ఫలింపజేసుకొనుటకు కృప దయచేయమని వేడుకుంటూ, ప్రభువా మా ప్రతి విధమైన పనిపాటల్లో మీరు తోడుగా ఉండి ఈ దినమంతా కాపాడి ప్రభువా, నిశ్చితమైతే రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదినాత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.